హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు కూడా రాజధాని అమరావతికి సంబంధించి ఒక మంచి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందండి. మీ అందరి కోసం ఒక లేటెస్ట్ న్యూస్ని కూడా తీసుకొచ్చాను. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళి ఆ వివరాలేంటో చూసే ప్రయత్నం చేద్దామండి. ఇది ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా రాజధాని అమరావతిలో మొట్టమొదటిసారిగా వస్తున్నటువంటి ఫైవ్ స్టార్ హోటల్కి సంబంధించినటువంటి పనులండి ఇవన్నీ. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇదేమో seed axis road, E three seed axis road. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదంతా ఈ త్రీ సీడ్ యాక్సిస్ రోడ్డు. ఈ ఈ త్రీ సీడ్ యాక్సిస్ రోడ్డుని ఆనుకొని ఇదిగోండి ఈ నేలనంతటినీ కూడా శుభ్రం చేస్తున్నారు కదా. ఈ నేలంతా కూడా ఆరు పాయింట్ ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఈ ఫైవ్ స్టార్ హోటల్ అయితే రాబోతుందండి. ఇక్కడ మొత్తం శుభ్రం చేసి ఉండడాన్ని మనం చూడొచ్చు. సూటిగా సుత్తి లేకుండా ఇక్కడ ఏమొస్తుంది అనే విషయాన్ని మనం మాట్లాడుకుందాం. ఇక్కడైతే మహాలక్ష్మి గ్రూప్ ఆఫ్ హోటల్స్ అయితే ఫైవ్ స్టార్ హోటల్ అయితే రాబోతుందండి. ఇదంతా కూడా చూడొచ్చు, మొత్తం నేల వరకు జరుగుతుంది. Mahalakshmi group of five star hotel ఇక్కడ రాబోతుంది. ఫైవ్ స్టార్ హోటల్ మరియు కన్వెన్షన్ సెంటర్ కూడా రాబోతుంది. మొత్తం దీని బడ్జెట్ వచ్చేసి రెండు వందల కోట్ల రూపాయలతో ఇరవై ఐదు అంతస్తుల్లో రెండు వందల యాభై గదులనైతే ఇక్కడ నిర్మిస్తున్నారండి. మొత్తం ఫైవ్ స్టార్ హోటలు ఆరు పాయింట్ ఐదు ఎకరాల విస్తీర్ణంలో కన్వెన్షన్తో కలిపి కూడా ఇక్కడ నిర్మిస్తున్నారండి. ఇక్కడ పనులు జరుగుతున్నటువంటి విధానాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయండి. మొత్తాన్ని నేలని మొత్తాన్ని కూడా చదును చేసే పని అయితే జరుగుతుంది. రాజధాని అమరావతిలో ఈ హోటల్ ఫైవ్ స్టార్ హోటల్ ఎక్కడ రాబోతుంది అని కనుక మనం చూసినట్లయితే అండి, ఇది చాలా రిచెస్ట్ ప్లేస్లో అయితే రాబోతుంది. మనం చూసినట్లయితే అండి, ఎన్ ఫోరు మరియు ఈ త్రీ ఏదైతే సీడ్ యాక్సిస్ రోడ్డు ఉందో మరియు ఎన్ త్రీ ఈ రోడ్లు ఉన్నాయో ఈ జంక్షన్లో అయితే ఇక్కడ ఈ ఫైవ్ స్టార్ హోటల్ రాబోతుందండి. దూరంగా మనకు కనిపిస్తూనే ఉంటుందండి. ఇది విజయవాడ వెస్ట్ బైపాస్కి చాలా దగ్గరగా ఉంటుంది. మరియు ఎడ్యుకేషన్ యూనివర్సిటీ అయిన బిట్స్ పిలానీ కూడా ఈ యొక్క ఫైవ్ స్టార్ హోటల్కి ఆపోజిట్లో ఉంటుందండి. మరియు వెంకటపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఈ యొక్క ఫైవ్ స్టార్ హోటల్కి అత్యంత దగ్గరగా ఉంటుందండి. మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కేవలం భూమిని చదును చేసే పని మాత్రమే కాదండి, ఇక్కడ సాయిల్ టెస్ట్ కూడా జరుగుతుంది. మొత్తం రెండు బృందాలుగా ఇక్కడైతే సాయిల్ టెస్ట్ని నిర్వహిస్తున్నారు. మనము ఒక బృందాన్ని చూస్తూ ఉన్నామండి. ఈ సౌండ్ ఇదంతా కూడా మనం మ్యూట్ చేయడం జరిగింది. పనులైతే ఇక్కడ వేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం ఒక వారం పది రోజులలో ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకొని భూమి పూజ కూడా చేస్తారు అనేటువంటి సమాచారం కూడా ఇక్కడ క్లియర్గా ఉందండి.
ఇక్కడ సాయిల్ టెస్ట్ జరుగుతున్నటువంటి విధానాన్ని మనం చూడొచ్చండి. అయితే ఈ ఫైవ్ స్టార్ హోటల్ గురించి ఇంకాస్త క్లుప్తంగా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దామండి. తూర్పునేమో నలుదిక్కుల ఏమేమి ప్రాజెక్టులు ఉన్నాయి అనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే తూర్పునేమో ఎన్ ఫోర్ రోడ్డు అయితే ఉంటుందండి. మరియు ఎన్ ఫోర్ రోడ్డుతో పాటు విజయవాడ వెస్ట్ బైపాస్ కూడా ఉంటుంది. అలాగే పడమరనేమో స్ప్లెండర్ గ్రూప్ ఆఫ్ కంపెనీ రాబోతుందండి. అలాగే ఉత్తరానేమో బిట్స్ పిలానీ యూనివర్సిటీ అయితే ఉంటుంది. అలాగే దక్షిణానేమో జోన్ సెవెన్ ఏదైతే రాజధాని అమరావతికి రైతులు భూములు ఇచ్చారో వారికి ఇచ్చినటువంటి ఫ్లాట్స్ జోన్ సెవెన్ ఈ యొక్క దక్షిణానైతే రాబోతుందండి. ఈ విధంగా అయితే రాజధాని అమరావతిలో five star hotel Mahalakshmi group of five star హోటల్కి సంబంధించినటువంటి పనులని మనం ఇక్కడ వివరంగా చూడొచ్చు. ఏదైతే మనం పడమర దిక్కున వచ్చేటువంటి స్ప్లెండర్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించి ల్యాండ్ అలాట్మెంట్ కూడా జరిగిపోయిందండి. ఒక ఎకరాన్ని అయితే ఆ కంపెనీకి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఆ స్థలంలో ఆ కంపెనీ సాయిల్ టెస్ట్ నిర్వహించడం కూడా జరిగింది. అలాగే ఉత్తరాన ఉన్నటువంటి బిట్స్ పిలాని ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో నిన్న మొన్నటి వరకు పిచ్చి మొక్కలు అవన్నీ ఉండేయండి. వాటన్నిటినీ కూడా శుభ్రం చేశారు. అలాగే ఎన్ ఫోర్ రోడ్డు అయితే శరవేగంగా పనులు జరుగుతున్నాయి. అలాగే జోన్ సెవెన్ మనం చెప్పుకున్నాం కదా, రైతులకు వచ్చేటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ జోన్ సెవెన్లో కూడా రోడ్ల నిర్మాణం అయితే మొదలైంది. దానికి సంబంధించి మనం ఇంకొక ప్రత్యేకమైనటువంటి వీడియోను కూడా చేసుకునే ప్రయత్నం చేద్దాం. చూడొచ్చండి, ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రధానమైన పని ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి పిచ్చి మొక్కల్ని ఫస్ట్ తొలగించారు. తరువాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ పక్కనే వచ్చేటువంటి రోడ్డు మరియు డ్రైనేజీ తాలూకు ఎర్త్ వర్క్ జరిగింది. ఆ మట్టి కుప్పలన్నింటినీ కూడా ఇదిగో ఈ ఆరు ఎకరాల స్థలంలో తీసుకొచ్చి పోయడం జరిగింది. ఇప్పుడు ఈ మహాలక్ష్మి గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఈ ల్యాండ్ మొత్తాన్ని ఆరున్నర ఎకరాల భూమిని కేటాయించడం వలన అక్కడ ఉన్నటువంటి మట్టి కుప్పల్ని మొత్తాన్ని కూడా ఏదైతే గుంతలు మెట్టలు ఉన్నాయో ఆ ప్రాంతానికి తరలిస్తున్నారు, సని సరిచేస్తూ ఉన్నారండి. అలాగే ఇక్కడ ప్రధానంగా జరుగుతున్నటువంటి పని మనం చూసినట్లయితే ఇదే సాయిల్ టెస్ట్. ఈ సాయిల్ టెస్ట్ నిర్వహణ జరిగి అదంతా కూడా ల్యాబ్కి వెళ్ళి ఇక్కడ భూమి పటుత్వం గనక ఎలా ఉంది అని చూసి మొత్తాన్ని ఆ కంపెనీ కూడా ఒక అంచనాకైతే వచ్చి ఇక్కడ ఎలా నిర్మించాలి అనేటువంటి ఒక ప్రణాళికతో ఇక్కడైతే భూమి పూజ చేస్తారు అని మనకైతే సమాచారం ఉందండి. చూడొచ్చు, ఆ ఒక వారం పది రోజుల క్రితం మన ఛానల్లోనే వరుణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఏదైతే నోవాటెల్ వస్తుందో ఆ నోవాటెల్ కూడా భూమి పూజ జరిగింది. మరియు అక్కడ కూడా సాయిల్ టెస్టులు జరగడం కూడా జరిగిందండి. అయిపోయింది, సాయిల్ టెస్ట్ చేయడం కూడా అయిపోయింది. ఈ విధంగా రాజధాని అమరావతిలో ఫైవ్ స్టార్ హోటల్స్ మరియు four star hotels, three star hotels కూడా మన ఈ మధ్య దస్పల్లా హోటల్కి సంబంధించి భూమి పూజ కూడా జరిగింది. అక్కడ నేలను మొత్తాన్ని కూడా చదును చేశారు. ఈ విధంగా అయితే రాజధాని అమరావతిలో ఏవైతే హోటల్స్ వస్తున్నాయో వాటికి సంబంధించి భూమి పూజలు జరిగాయి. అలాగే కొన్ని కొన్ని హోటల్స్కేమో ఈ సాయిల్ టెస్టులు జరుగుతూ ఉన్నాయి. మరి కొన్నిటికేమో ఇంకా స్థలాలు కేటాయిస్తున్నారు. ఈ విధంగా రాజధాని అమరావతిలో హోటల్స్కి సంబంధించినటువంటి పనులు జరుగుతూ ఉన్నాయండి. మొత్తం రెండు వందల కోట్ల రూపాయలు మరియు ఇరవై ఐదు అంతస్తుల్లో ఈ మహాలక్ష్మి గ్రూప్ ఆఫ్ కంపెనీ ఈ ఫైవ్ స్టార్ హోటల్ మరియు కన్వెన్షన్ కూడా రాబోతుంది. ఇది రాజధాని అమరావతిలో ఇది కానీ నిర్మాణం జరిగి పూర్తిగా నిర్మాణం జరిగినట్లయితే రాజధాని అమరావతి మరొక మెట్టయితే ముందుకు వెళ్ళినట్లే అని మనం చెప్పుకోవచ్చండి. ఇక ఈ హోటల్ ద్వారా, ఫైవ్ స్టార్ హోటల్ ద్వారా ఎంతమందికి ఉపాధి లభిస్తుంది అని కనుక మనం చూసినట్లయితే అండి, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ రెండు వందల యాభై మందికి అయితే ఇక్కడ ఉపాధి లభించబోతుంది అనేటువంటి సమాచారం కూడా ఉందండి. దూరంగా కనిపిస్తుంది కదా, అదే Vijayawada west bypass. Vijayawada west bypass ఇదిగోండి, ఇక్కడ అంతా కూడా మట్టి కుప్పలని వీటన్నిటినీ కూడా చదును చేసే పని జరుగుతూ ఉందండి. ఇవన్నీ కూడా మీ అందరికీ ఒక విషయం కూడా చెప్పాలండి. ఈ పనులన్నీ జరగటం వలన లోకల్గా ఉండేటువంటి ట్రాక్టర్లకు కానీ, జేసీబీలకు కానీ, మరియు ఈ ప్రొక్లైనర్లకు కానీ, మరియు కార్మికులకు కానీ పనులైతే విరివిగా దొరుకుతున్నాయని మనం చెప్పుకోవచ్చండి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ట్రాక్టర్లు కానీ, ఈ ప్రొక్లైనర్ కానీ, మరియు ఇందాక చూసినటువంటి జేసీబీ కానీ, ఇవన్నీ కూడా లోకల్గా వెంకటపాలెం నుంచి తీసుకొని వచ్చి, మరియు కొన్ని కొన్ని మిషనరీలనేమో ఆ ప్రొక్లే ప్రొక్లైనర్లేమో తుళ్ళూరు నుంచి తీసుకొని వచ్చి ఇక్కడైతే పనులు చేస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, ఇవన్నీ కూడా లోకల్గా ఉన్నటువంటి ఈ ట్రాక్టర్లు, ఈ సామాగ్రి మొత్తం మనం ఈ మధ్య కూడా చూసామండి. ఏదైతే రాజధాని అమరావతిలో వెంకటపాలెంలో ఉన్నటువంటి టీటీడీ దేవస్థానం, తిరుమల తిరుపతి దేవస్థానం, ఆ దేవస్థానాన్ని కూడా రెండు వందల అరవై కోట్ల రూపాయలతో చుట్టూతా కూడా అభివృద్ధి చేస్తున్నారని మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఆ పనులను కూడా ప్రారంభించారు. మొత్తం రెండు వందల అరవై కోట్ల రూపాయలతో నాలుగు భారీ గోపురాలతో మరియు చుట్టూతా కూడా చుట్టూ ప్రాకారం కూడా నిర్మిస్తున్నారు. ఇలాగైతే ఈ ప్రాంతంలో భారీగా అభివృద్ధి పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇది ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. రాజధాని అమరావతికి సంబంధించినటువంటి వాల్యుబుల్ సమాచారం మరియు కొత్త కొత్త అప్డేట్లని ప్రతిరోజు కూడా నేను మీకు తీసుకువస్తాను, చూపిస్తూ ఉంటానండి. ఇప్పుడు మనం చూస్తుంది సీడాక్సిస్ రోడ్డు. కొద్దిగా సీడాక్సిస్ రోడ్డును కూడా చూద్దామండి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఈ రోడ్డు నిర్మాణం జరిగింది. మనం చూద్దామండి ఇక్కడ అసలు చెట్లు ఏ విధంగా ఉన్నాయి అని కనుక మనం చూస్తే అండి చూడొచ్చు. ఇదంతా కూడా వాకింగ్ ట్రాకు, పక్కనే ఉన్నటువంటిదేమో సైక్లింగ్ ట్రాకు, వాకింగ్ ట్రాకు, ఈ రెండు చూసారా ఎలాగుందో. మొక్కలు చూడండి ఎంత పెద్దగా పెరిగాయో. ఇది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఈ మొక్కలన్నీ నాటడం జరిగిందండి. ఇవన్నీ కూడా ఎంత పెరిగి పెద్దయ్యాయో కూడా మనం చూడొచ్చు. ఈ విధంగా రాజధాని అమరావతిలో పనులు జరుగుతున్నాయండి. అందరికీ మరొకసారి నమస్కారం. దయచేసి public pulse media channel like చేయండి. మరింత సమాచారాన్ని ప్రతిరోజు అమరావతికి సంబంధించి మీ ముందుకైతే తీసుకువస్తూ ఉంటాను. అందరికీ మరొకసారి నమస్కారం.